మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన సినిమా war two. ప్రపంచ బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక రేంజ్ లో షేక్ చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ ట్యాగ్ అనేది రావాలి అంటే ఆల్మోస్ట్ యాభై శాతం కలెక్షన్స్ ని ఈ సినిమా సాధించాల్సి ఉంటుంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర war two సినిమా ఆల్మోస్ట్ మూడు వందల ఏడు కోట్ల టార్గెట్ తో రిలీజ్ అయింది. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర war two సినిమాకి యాభై శాతం కలెక్షన్లు అయితే వచ్చేసాయనే చెప్పాలి. మన యంగ్ టైగర్ NTR కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా వరల్డ్ వైడ్ గా మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ ని సాధించి చాలా మంది స్టార్ హీరోల లాంగ్ రన్ ని లేపేశారు. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర war two cinema first weekend ని కంప్లీట్ చేసుకుంది కాబట్టి వర్కింగ్ డేస్ లో ఈ సినిమా నెగిటివ్ టాక్ తో కూడా స్టడీగానే హోల్డ్ చేస్తోంది. ఏడవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ తొమ్మిది కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే చాలానే ఉంది. కానీ మరే ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడంతో war two సినిమాకి కొంతవరకు ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర war two కి వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన టూ స్టేట్స్ లో అరవై పాయింట్ ఐదు ఆరు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ఏడు పాయింట్ ఆరు నాలుగు, తమిళ్ ఇంకా కేరళలో రెండు పాయింట్ ఆరు ఎనిమిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో అరవై తొమ్మిది. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ముప్పై రెండు కోట్ల కలెక్షన్లు సాధించిన ఈ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర నూట యాభై ఆరు కోట్ల షేర్ తో పాటు మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. యాభై శాతం కలెక్షన్స్ ని ఈ సినిమా లాంగ్ రన్ లో సాధించాల్సి ఉంటుంది. ఇంకా ఏడవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ తొమ్మిది కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ ఉండటంతో మరికొన్ని గంటల్లోనే రాబోతున్న సెకండ్ వీకెండ్ కి మరోసారి బ్లాక్ బాస్టర్ నెంబర్స్ ఈ సినిమాకి రాబోతున్నాయని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. War two cinema long run లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.